ఏపీకి గూగుల్ రాబోతోందా? అది కూడా లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్తో ఆంధ్రప్రదేశ్లో గూగుల్ సంస్థను ఏర్పాటు చేయబోతోందా? తాజాగా దావోస్లో గూగుల్ నిర్వాహకులతో మాట్లాడారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అనేది. అయితే దావోస్ వెళ్ళి ఏం తెచ్చారు, రాష్ట్రానికి ఎన్ని ఎంఓఏలు కుదుర్చుకున్నారు అని ప్రశ్నలు వినిపిస్తున్న నేపథ్యంలో ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఎంఓయూలు అయితే ఏం కుదుర్చుకోలేదు, కాకపోతే రామాయపట్నంలో తొంభై ఐదు వేల కోట్లతో పెట్రోకెమికల్ కాంప్లెక్స్, అలాగే ఎల్జీ కంపెనీ అది కూడా ఐదు వేల కోట్ల రూపాయలు, అలాగే అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో రిలయన్స్ బయోఫ్యూయల్ ప్లాంట్లు రాబోతున్నాయట. గ్రీన్ ఎనర్జీ రంగంలో లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్తో పాటు గూగుల్ కూడా రాబోతుంది. గూగుల్ వస్తే రాష్ట్రానికే ఒక గేమ్ చేంజర్ అవుతుంది అంటూ Chandrababu నాయుడు గారు చెప్పారు. విశాఖ IT రంగంలో కూడా భారీ పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది అని కూడా చెప్పారు. అలాగే కాగ్నిజెంట్లో మాట్లాడడం నిర్వాహకులతో వాళ్ళు కూడా అంగీకరించారు అనేది. కాకపోతే ఒప్పందాలు ఏం కుదరలేదు ఆన్ the paper record అయితే. కాకపోతే మాటలైతే అయినాయి. ఇక్కడ సానుకూలతలు ఏంటి అమరావతికి సంబంధించి, అలాగే విశాఖ మహా సిటీ ఏదైతే ఉందో విశాఖకు సంబంధించి అక్కడ IT రంగం విస్తరణకు ఎలాంటి మార్గాలు ఉన్నాయి, ఇవన్నీ అయితే పారిశ్రామికవేత్తలతోనూ IT దిగ్గజాలతోనూ చర్చించడం అయితే జరిగింది, మాట్లాడడం అయితే జరిగింది. త్వరలోనే వాళ్ళైతే మాత్రం ఇక్కడికి రాబోతున్నారు. అంటే ఒక పాజిటివ్ సంకేతాలు అయితే బలంగా ఉన్నాయని. నిజంగా గూగుల్ లాంటి సంస్థలు వస్తే ఆంధ్రాకి మంచిది, అలాగే ఇంకా డెవలప్ చెందుతుంది కూడా. గూగుల్ మీద ఇప్పుడు చాలామంది ఆధారపడ్డారు, తెలియకుండా చాప కింద నీరులాగా మొత్తం దేశంలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో మరింతగా విస్తరించింది గూగుల్. ఇప్పుడు గూగుల్ అవసరం లేని వాళ్ళు ఎవరూ లేరు, అందరూ గూగుల్తోనే మమేకం అవుతున్నారు తెల్లారు లేస్తే. అలాగే గూగుల్తో మంచి ఆదాయం కూడా రాబట్టుకుంటున్నారు. నిజంగా ఎన్నో తెలియకుండా ఎన్నో ఎంఎస్ఎంఈలు అనొచ్చు, చాలామంది చిన్న చిన్న పరిశ్రమలు గూగుల్ యూట్యూబ్ ద్వారా లేదంటే ఇలాగ కొన్ని కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా ఎన్నో రకాలుగా ఉపాధి పొందుతున్నారు. మరి ఆ గూగుల్ కనుక నిజంగా వస్తే నిజంగా బాబు గారు అన్నట్టు ఒక గేమ్ చేంజర్ అవుతుందేమో చూద్దాం.